వ్యక్తిగత అభివృద్ధి లేనప్పుడు, ఉద్యోగరీత్యా సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు, ఇతరితర ఎన్నో రకాల సమస్యలు ఉన్నప్పుడు మీ వ్యక్తిగత జాతకాల పరిశీలన కోసం ఈ కింది నెంబర్లను సంప్రదించండి. karkataka రాశి వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో ఏర్పడిన సమస్యలు పరిష్కారాలకు నోచుకుంటాయి. నూతన ఒప్పందాలు, ఆలోచనలు కలుగుతాయి. సంతాన సంబంధమైన సమస్యల నుండి కూడా బయటపడగలుగుతారు. కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలను తీసుకొని పిల్లల్ని వేరే వాళ్ళ పర్యవేక్షణలో ఉంచుతారు. తద్వారా వాళ్ళ ఒక క్రమశిక్షణని కలిగి ఉంటారు. వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని మీరు మంచి నిర్ణయాలను చేయగలుగుతారు. దూర ప్రాంత ప్రదేశాల నుండి విశేషమైన శుభవార్తని అందుకోగలుగుతారు. విదేశాలలో మీ వాళ్ళకి గ్రీన్ కార్డుకు సంబంధించిన విషయాలు ముడిపడ్డాయన్న వార్తలను వినగలుగుతారు. ఉత్తరుత్తర మీరు కూడా విదేశీ ప్రయాణాలు చేయవలసినటువంటి శుభవార్తలను మానసిక సంతోషానికి కారణమవుతుంది. అయిన వాళ్లతో ఏర్పడుతున్న విభేదాలకి మీరు విసిగి వేసారిపోతారు. వీళ్ళ ద్వారా మనకు వస్తున్నటువంటి ప్రయోజనాలు ఏమీ లేవు, వాళ్ళ మీద మనం ఏమీ ఆధారపడలేదు, ఏదో రూపాయో పది రూపాయలో నా కష్టంతో నేను సంపాదించుకుంటున్నాను, అయినా నా మీద ఇంత ఏడుపు ఎందుకు, నేనేదో నాకు కలిగిన దాంతో నేను కార్యక్రమాలు చేసుకుంటాను, ఊరుకుంటాను, నచ్చితే రండి లేకపోతే లేదు, పెళ్లిళ్లలో అవి చేయలేదని, ఈ మర్యాదలు చేయలేదని, లాంఛనాలు ఇవ్వలేకపోయారని, కట్నాలు సరిగ్గా లేవని రకరకాలైనటువంటి విమర్శలు బయట వాళ్ళు చేయాలి. కానీ ఇక్కడంతా కూడా సీన్ రివర్స్ అయ్యి అయిన వాళ్లే మనల్ని వేలెత్తి చూపించడం అనేది మీకు ఏమాత్రం నచ్చదు. మన ఇంట్లో కార్యక్రమానికి మన వాళ్ళు మనకు అండగా నిలబడాలి, కానీ మన వాళ్లే పోట్లు పొడుస్తున్నారే అని భాగోద్వేగాలకు గురవుతారు. రుణాలను తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. బ్యాంకు రుణాల కోసం చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలన్న ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. సహచర బృందం, సహోద్యోగులు, స్నేహితులు మీకు అండగా నిలబడగలుగుతారు. కింది స్థాయి ఉద్యోగస్తులు కూడా మీకు సహకరించే విధంగా వాతావరణంలో మార్పులు ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. భూ సంబంధిత లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. భూమిని అమ్మివేసి రుణాలను తీర్చాలన్న ఆలోచనలు చక్కగా ముడిపడతాయి. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు భూ సంబంధిత లావాదేవీల కోసం, భూమి ఎక్కువ ధరకు అమ్ముడుపోవడం కోసం కుజగ్రహ పాశుపత హోమాన్ని జరిపించండి. ప్రయోజనాలను అందుకోగలుగుతారు. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ దైవికం పొడితో, త్రిశూల్ పౌడర్తో ధూపం వేయండి. అరటినార ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి.